రాత్రి పగలు తేడా లేకుండా కష్టపడి సాగు చేసిన పంటలకు విద్యుత్ సమస్య తలెత్తడంతో అన్నదాతల ఆక్రోశం కట్టలు తెంచుకుంది. పంట పొలాలకే కాకుండా సామాన్యుడికి విద్యుత్ సరఫరాలో నిత్యం అంతరాయం కలుగుతుండడంతో విసిగి వేసారి ఆందోళనకు దిగాడు. ఖరీఫ్లో అధిక వర్షాలతో పంట పూర్తిగా నష్టపోయినా రబీలోనైనా పంటలు సాగు చేసుకొని నష్టాన్ని పూడ్చుకుందామనుకుంటే విద్యుత్ రూపంలో మరలా ఆటంకం ఏర్పడుతుందని రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలంలోని కరివేన గ్రామ లైన్మెన్కు అనారోగ్యం కలగడంతో మరొక ఉద్యోగికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. మంగళవారం ఉదయం తమ గ్రామ సమస్యలను కొంతమంది రైతులు సదరు ఉద్యోగితో ప్రస్తావించగా బాధ్యతారాహిత్యంగా మాట్లాడడంతో రైతులు ఒక్కసారిగా ఆగ్రహంతో ఆందోళనకు దిగారు. తమ పంట పొలాలకు నీళ్లు పారించుకుందామంటే కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియడం లేదని రైతులు ఆరోపిస్తున్నారు. అన్నదాత ఆక్రోశానికి సామాన్యుడి ఆవేదన తోడు కావడంతో జాతీయ రహదారిని దిగ్బంధించారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి వెళ్లే జాతీయ రహదారి త్రీ ఫార్టీ సి కావడంతో వేల సంఖ్యలో వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. వాస్తవానికి జాతీయ రహదారులపై నిరసనలు, ధర్నాలు చేయకూడదన్న నిబంధన ఉన్నా తాము ఎదుర్కొంటున్న విద్యుత్ సమస్య ముందు ఇవన్నీ తక్కువేనంటూ నిబంధనలు లెక్క చేయకుండా దాదాపు రెండు గంటల పాటు బైఠాయించారు. ఉదయం వేళ కావడంతో ప్రభుత్వ ఉద్యోగులు, పాఠశాలలు, సుదూర ప్రాంతాలకు వెళ్లే పర్యాటకుల వాహనాలు, సరుకులోడుతో వెళ్తున్న కంటైనర్లు, లారీలు కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. రోడ్డుపై బైఠాయించిన వారిలో కొంతమంది వాహనదారుల వద్దకు వెళ్లి అత్యవసరమైన పనులు ఉన్నవారిని, విద్యార్థులను మరో మార్గం గుండా పంపించారు. జాతీయ రహదారి దిగ్బంధించిన విషయం దావానంలా వ్యాపించడంతో పోలీసులు కరివేన వద్దకు చేరుకుని రైతులతో చర్చించారు. ఆత్మకూరు అర్బన్ సీఐ రాము కల్పించుకుని జాతీయ రహదారిపై బైఠాయించడం వల్ల ప్రయోజనం లేదని, విద్యుత్ శాఖ కార్యాలయం వద్దకు వెళ్లి మాట్లాడుకోవాలని సూచించడంతో నిరసన విరమించారు. అనంతరం ఆత్మకూరులోని సబ్స్టేషన్ వద్దకు చేరుకుని విద్యుత్ శాఖ అధికారులను కలిసి తమ సమస్యను విన్నవించారు.
ఇదిగో బాబు,
సార్,
నీ నీ ఒకటి చెప్తాను బాగానండి.
వాళ్ళు రారు సార్, చచ్చిపోయినా చచ్చిపోయినాం మేము. ఫోన్ చేసి కూడా నువ్వు ఏ బాగా చెప్తారు సార్, మీరు అడగండి కావాలంటే.
నువ్వు నువ్వు ఈ మాట అనొద్దు,
ఎమ్మెల్యే పది సార్లు ఫోన్ చేస్తాడు సార్, కొద్ది రెస్పాండ్ అవుతున్నాడు వాడు.
నువ్వు ఈ మాట అనొద్దు. నువ్వు చేసే పద్ధతి ఏమి?
ఏది సార్, మాకు తెలిసిన పద్ధతి ఇదే సార్. మాకు కష్టం వచ్చింది.
దేనికి అడిగితే లోపల
ఏంది సార్, ఎంతమంది చేస్తారు? వేసి పాడదాం సార్, వేసి పాడదాం. ఏం కరెంట్ అడిగితే కేసు పెడతాడంట చూడు సార్. ఈయన రైతుల సమస్యల మీద మేము ఏం చేసినాం సార్? ప్రాపర్ గా కరెంట్ అడిగినాం మేము.
ఏ బాబు, ఏ దినకర్, నీకు మాట్లాడే విధానం తెలిస్తే మాట్లాడు, నీకు రాదు.
నాకెందుకు రాదు సార్? ఎందుకు రాదు సార్?
ఇంతమంది ఏ చెప్పేది
ఓయ్యి నాకు సార్, నువ్వు రెస్పెక్ట్ మాట్లాడు. నేను సార్ అని చెప్తున్నా, నువ్వు సార్ అని మాట్లాడు.
ఉద్యోగం ఉద్యోగానికి ఎగ్జామ్స్ ఉద్యోగానికి ఎగ్జామ్స్ పోతున్నారు.
మేము ఏం చేసినాము? తొమ్మిది మేము అందరిని పంపించినాం సార్, అడిగినాము.
ఎవరిని పంపించావు?
ఎగ్జామ్ ఉన్న వాళ్ళందరినీ పంపించినాం. వాడ వచ్చి అడిగినామంటే పండి ఉన్న అంటే అడిగి డేట్ అడిగి వాళ్ళని పంపించినాము.
పంపించినాం సార్, ఎగ్జామ్ రాలే పంపించినాము, పంపించినాము, చాలా మంది పంపించినాము ఎగ్జామ్ వాళ్ళకి. ఎవరు చేసిన
స్కూల్ పిల్లలు కూడా అడిగినాం, పోతారా మీరు అని అడిగినాం సార్. మేము మేము చదువుకున్న వాళ్ళమే, మేము కూడా మాకు కష్టం వచ్చిందని అడిగితే మీరు మమ్మల్ని తిడితే మేమేం సార్ సార్ మాకు కష్టం వచ్చిందని అడిగితే మమ్మల్ని తిడితే మేమేం చేయాలి సార్? మాకు తెలిసిన పద్ధతి ఇది సార్.
పద్ధతి కాదు, ఎవరి పద్ధతి నువ్వు
ఎందుకు కాదు సార్?
ఏది సరే సార్,
హైవే హైవే పైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా బ్లాక్ చేసి వచ్చి పోయే వాళ్ళని ఇబ్బంది పెట్టడం పద్ధతి అంటే నువ్వు ఎవరిని ఎవరిని
మేము అందరిని అడిగినాము, బస్సులో అడిగినాము, రైతుల కష్టాలు వస్తే మేము పది నిమిషాలు ఆగుతామన్నారు.
ఎవరు నువ్వు ఒక్కరిని అడిగించు, ఒక్కరిని అడిగించు నువ్వు.
ఎవరైనా అర్జెంట్ ఉంటే పోమని చెప్పినాము, పోమని చెప్పినాం అనమాట. మేము అడిగినాం సార్, మీరు అడగండి కావాలంటే.
ఏ బాబు, బస్సులో బస్సులో ఉండే వాళ్ళు పదం బా, అడుగుదాం బా, ఆగుతాం సెంటర్.
మా సమస్యకి ఏమన్నా సమస్య చెప్ప సొల్యూషన్ చెప్పండి సార్. మరి మీరు వచ్చిన వాళ్ళల్లా తిడితే మీరు ఎట్టా సార్?
ఎవరు? నేను కాదు.
మీరు రైతులను ఓరే గిరే అంటే మీరు ఎట్టా?
ఎవరిని తిట్టినారు?
మేము ఏం అడిగినాం సార్? తొమ్మిది గంటలు కరెంట్ అడిగినాం మేము. మేమేం రెచ్చగొట్టలేదు. నేను మీరు మాట్లాడుతున్నాను మేము మర్చిపోకున్నాం అనమాట. లేదు
బాధ ఉంటే
మాకు చేత కాదులే సార్, కాదు కాదు, మాకు చేత కాదు, అందుకే మేము మర్చిపోకున్నాం చేత కాకనే.
నువ్వు పోలీసులే రెచ్చగొట్టద్దు.
ఎవరు మీరు వచ్చి రెచ్చగొడుతున్నారు సార్ రైతులను? ఒక మాట అడుగుతున్నారా?
నువ్వు ఒకసారి
ఎం శ్రీనివాసరావు నా పేరు, కరివెన గ్రామము, ఆత్మకూరు మండలము, నంద్యాల జిల్లా. మాకు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మా ఊరికి లైన్ మ్యాన్ కానీ, హెల్పర్ కానీ, ఈ ఈ ఏఈ కానీ ఎవరే కానీ మాకు సమస్య అనేది సమస్య మెయిన్ సమస్య ఏంటంటే కరెంట్ సమస్య మాకు ఇక్కడ. ఇది ఎల్సీ ఇది ఇయ్యరు, కరెంటు పోతే కరెంట్ వేయరు, టైం టు టైం సరిగా లేదు. ఆరు గంటలకు ఇస్తారు కరెంటు, పొలానికి పోనీకి రైతులు ఇబ్బంది పడుతున్నాం. కూలి మంచి పెట్టి పెట్టాలంటే కరెంటు పోతుంది, పోయినా అడుగుతూనే ఉంటాడు. ఆ నుంచి మెయిన్ మా ఊరికి ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు ముగ్గురు ఏ లైన్ మెన్ ఉండాలి, హెల్పర్ ఉండాలి, పోల్ టు పోల్ లైన్ మన అధికారి ఉండాలి. ఇది ముగ్గురు అయితే కూడా మా ఊరికి పనిచేయడం కష్టం, పెద్ద ఊరు. మా ఊరు అధికారి ఎవ్వరు లేరు. మాకు మా ఈ సమస్య ఎవరు పరిష్కరిస్తలేరు. ఏ సార్ కానీ ఇది ఎవరు కంప్లైంట్ తీసుకోవడం లేదు మా గురించి, అసలు చర్య తీసుకోవడం లేదు. దీని గురించి ఎన్నిసార్లు ఫోన్లు చేసినా చెప్పినా రెస్పాన్స్ కావడం లేదు. ఆలోచించండి, రైతులు ఇంత ప్రాబ్లం ఉంది మాకు. కనీసం అంటే ఐదు ఆరు నెలల నుంచి మా ఊరికి లైన్ లైన్ మెన్ లేడు, హెల్పర్ లేడు. ఉదయం కరెంటు పోతే మధ్యాహ్నం రాదు, ఇంకా అయిపోయాం ఆరు ఇంటికే. ఇంకా.
నా పేరు దినకర్, మాది కరివెన గ్రామం, ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. మేము మా ఊరు మొత్తము వ్యవసాయం మీద ఆధారపడి జీవించే గ్రామము. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం వర్షాకాలంలో అధిక వర్షాల వల్ల పంట పూర్తిగా దెబ్బతినింది. మొక్కజొన్నలు పది నుంచి పదహైదు క్వింటాల లోపలనే వచ్చినాయి రైతులకు. పోనీ మధ్యకారన్నా వేసుకొని ఏదో పండించుకుందామని వ్యవసాయం ఆ మొక్కజొన్న కోసిన తర్వాత ట్రిల్లర్లు కొట్టుకొని మళ్ళీ మొక్కజొన్న బోయలు తోలి మొక్కజొన్న నాటుకున్నాము. తీరా నీళ్ళు ఇడుచుకుందామని నీళ్ళు ఇడిచే టయానికి రోజుకు ఐదు గంటలు ఆరు గంటలు మాత్రమే కరెంట్ వస్తుంది. ఆ వచ్చినది కూడా మధ్యాహ్న గ్యాప్ గ్యాప్ వచ్చి రావడం వల్ల పారిన దాంట్లోనే పారుకుంటా సగం మొలిచినాయి, సగం మొలచలేదు. మిగతావి అన్నా పండించుకోవాలంటే కరెంటు ప్రాపర్గా రావాలా. సమస్య మీద ఏఈ గారికి, డిఈ గారికి అందరికీ మేము సమస్యను చెప్పడం జరిగింది. రైతుల వల్ల పోయి మా ఊరికి ప్రాపర్గా మూడు వేల నుంచి నాలుగు వేల కనెక్షన్లు ఉంటే ఒక లైన్ ఒక లైన్ మ్యాన్ లేడు, ఒక పోల్ టు పోల్ లేరు, ఎవరు లేరు అని చెప్పి దా ఆరు నెలల నుంచి మేము సమస్య డిఈ గారికి చెప్తూనే ఉన్నాము, ఏఈ గారికి చెప్తూనే ఉన్నాము. అధికారులందరి దృష్టికి మా సమస్య తీసుకొని పోయినాము. వాళ్ళు ఏఈ చెప్తే డిఈ పేరు చెప్తారు, డిఈ పేరు చెప్తే ఈ పేరు చెప్తారు. అట్లా వాళ్ళ మీద వాళ్ళు చెప్పుకుంటూ మా ఊరికి మా సమస్యను ఇంతవరకు పరిష్కరించలేదు. ఇప్పుడు ఈరోజు నిన్న నిన్న ఏం జరిగిందంటే ఇన్ఛార్జ్ కానీ ఒక లైన్ మ్యాన్ వేశారు మా ఊరికి. అతను మాకు అదే కరెంటు పోయింది ఇట్లా అని ఫోన్ చేస్తే నాకు ఎల్సీ ఇవ్వడం లేదు, నేను రావడం లేదు, మీరు పోయి ఏ చెప్పుకోపరి అన్నాడు అని నిన్న మొత్తం కరెంటు పోయింది. ఈ రోజన్నా కరెంట్ వస్తుందా అని చెప్పి మేము ఫోన్ చేస్తే ఏం చెప్తున్నారు, నాకు పోల్ లైన్ ఇన్స్పెక్టర్ మాకు ఎల్సీ ఇవ్వడం లేదు కాబట్టి మీకు కరెంట్ రాదు, కావాలంటే పోయి ధర్నా చేసుకోపోరని చెప్పి ఈ ఇర్రెస్పెక్టబుల్గా అవమానించే విధంగా రైతులను ఈ కరెంటు వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మేము ఎవరు చెప్పుకోవాలో తెలియక మాకు తెలిసిన పాత పద్ధతుల్లోనే ఈ హైవే మీద రైతుల మళ్ళీ కూర్చొని మా సమస్య పరిష్కారం చేయమని చెప్పి హైవే మీద కూర్చొని ఒక అర్ధ గంట సేపు హైవేని దిగ్బంధించాము. కానీ అధిక విద్యుత్ విద్యుత్ ఆఫీసర్ల నుంచి కానీ విద్యుత్ అధికారుల నుంచి కానీ ఎటువంటి రెస్పాన్స్ కూడా రాలేదు ఇంత పెద్ద ధర్నా చేసినా కానీ. కాబట్టి వీళ్ళు రైతుల సమస్యలు పరిష్కరించడానికి అసలు వీళ్ళు పూర్తిగా లేరు అని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా కానీ నాణ్యమైన తొమ్మిది గంటలు కరెంట్ ఇస్తే మేము వ్యవసాయం చేసుకుంటాము.
ఈ కరెంట్ లేకపోవడం వల్ల పంటలకు ఇబ్బంది అని ఇప్పుడు పంటలు ఏ దశలో ఉన్నాయి?
పంటలు ఇప్పుడు ఆల్రెడీ వర్షాకాలం దెబ్బతిన్నాయి. ఇప్పుడు మొత్తం సేద్యం రెడీ చేసుకొని బోజలు నాటి మొక్కజొన్నలు నాటినాం. కొద్దిమంది ఫస్ట్ పదహైదు రోజుల కిందట కొద్దిగా పాత లైన్ మ్యాన్ ఉన్నందువల్ల ఇరవై రోజుల కిందట ఏదో కొంచెం వచ్చినాయి, అవన్నీ మొలకి మొలిచినాయి అనమాట. ఇప్పుడు నాటుకునేటివి సగం మొలిచినాయి, సగం మొలచలేదు కరెంట్ లేక. ఆ మొలిచిన దాంట్లోకి నీళ్ళు పెట్టాలా, ఇవి మొలచాలంటే నీళ్ళు పెట్టాలా, కావాలంటే కరెంట్ కావాలా. కాబట్టి ఏది లేదు మాకు అసలు. పూర్తిగా ఈ పంట కూడా పూర్తిగా నష్టపోయే విధంగా ఉంది మాది.
గతంలో ఎప్పుడైనా మీరు చెప్పారా?
గతంలో ఆల్రెడీ పోయిన సంవత్సరము మధ్యకారు నుంచి మేము మా సమస్య చెప్తూనే ఉన్నాము. లైన్ మ్యాన్ వస్తే పోల్ టు పోల్ రాడు, పోల్ టు పోల్ వస్తే లైన్ మ్యాన్ రాడు అని చెప్పి పోయిన సంవత్సరం చెప్పినాము. అని చెప్పి ఉన్న పోల్ టు పోల్ను కూడా తీసేసి వేరే కాడికి ట్రాన్స్ఫర్ చేసినారు. ఆయన ప్లేస్లో ఎవరినైనా ఏమంటే నువ్వు చెప్పడం కాదు, మీరు చెప్పడం కాదు, మాకు పైనుంచి ఆర్డర్ రావాలా, ఎస్సీ కాడికి పో, ఈఈ కాడికి పో అని చెప్పి డిఈ అంటాడు, ఏఈ అంటాడు. ఎవరు చెప్పుకోవాలా? మేము పోయి పొద్దున్న లేచి వ్యవసాయం చేసుకోవాలా, లేకపోతే వీళ్ళు చెప్పిన ప్లేస్లలో తిరుక్కుంటుండాలా మేము రైతులము?